ఇక్కడ కాంగ్రెస్కి తెలుగుదేశానికి పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటటువంటి సిద్ధాంతం. ఎందుకు?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టింది తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
అదే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో జట్టు కట్టేస్తానంటే ఇద్దరు పైన నాయకులు కలుసుకున్నంత మాత్రం కింద ఉన్నటువంటి కార్యకర్తలు కలుస్తారా?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అంటే ప్రేమ పెంచేసుకుంటారు అకస్మాత్తుగా?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాకి చేసిన ద్రోహాన్ని జనం మర్చిపోతారా?
హ్మ్.
ఇక్కడ ఆంధ్రాకి సెకండ్ ముద్దాయి అని వీళ్ళు ప్రచారం చేసినటువంటి బీజేపీ మీద కోపం ఉన్నప్పుడు ఫస్ట్ ముద్దాయిన కాంగ్రెస్ మీద కోపం కాక ప్రేమ వస్తుందా?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు కలిశారు కాబట్టి.
హ్మ్.
దాని మీద ద్వేషం దీని మీద కూడా వస్తే ఏమవుతుంది?
హ్మ్.
కాబట్టి అది చెయ్యరు.
షర్మిల గారు ఒక రికార్డా ఫస్ట్ మహిళా అధ్యక్షురాలు. అంటే ఇప్పుడు బీజేపీకి కూడా ఒక మహిళా అధ్యక్షురాలు, అది కూడా ఒక మాజీ సీఎం కూతురు. ఇప్పుడు ఈమె కూడా ఒక మాజీ సీఎం కూతురు, ఒక మహిళా అధ్యక్షురాలు.
ఇవన్నీ సోషల్ మీడియాలో రాసుకోవడానికి పనికొస్తే తప్పించి అందులో ఏం లేదు.
రెండు జాతీయ పార్టీలకి. హ్మ్. అవే.
కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు మహిళా అధ్యక్షురాలు పెట్టాలా?
హ్మ్.
లైమ్ లైట్లో ఉన్నప్పుడు పెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు ఏమీ లేనప్పుడు తీసుకొచ్చి ఎవరిని పెడితే ఏముంది? ఇప్పుడు మొన్నటిసారి పాపం గిడుగు ఆయన ఎవరో ఆ ఊళ్ళో తెలిసేమో కరెక్ట్గా, లేకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్ పేరేంటి సుంకర పద్మశ్రీ, ఆమె ఎవరికి తెలుసు?
హ్మ్. హ్మ్. అవును. అవును. శైలజానాథ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
విజయవాడలో వాళ్ళ నియోజకవర్గానికి ఏమైనా తెలిసేమో.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ఇంతకుముందు మామూలు కార్యకర్తగా కూడా పనికిరానటువంటి వాళ్ళకి, లేకపోతే జిల్లా నాయకులుగా కూడా పనికిరాని వాళ్ళకి ఏకంగా ప్రెసిడెంట్లు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇచ్చేశారు.
అవును. హ్మ్.
కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పోస్ట్ గురించి పెద్ద సీరియస్గా ఆలోచించే అంత స్థాయి కాదు.
కానీ ఒక గుర్తింపు అయితే వచ్చింది షర్మిల గారు రాకతో, మళ్ళీ కాంగ్రెస్ గురించి మాట్లాడుకుంటున్నారు అందరూ.
కాంగ్రెస్ పార్టీ గురించి ఎప్పుడు మాట్లాడుకుంటుంటారు కాబట్టి పాజిటివ్గా మాట్లాడుకునే పరిస్థితి తేగలిగిద్దా లేదా అనేది చూడాలి.
రైట్, చూద్దాం షర్మిల.